దానికి మళ్ళీ ఏమన్నా జెడ్పీటీసీగా ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందా?
రిజర్వేషన్ కలిసి వచ్చేది ఉంటే మా ఎమ్మెల్యే గారు నువ్వు జెడ్పీటీసీగా అన్నా పోతాను, ఎంపీటీసీగా పోమన్నా పోతాను, ఎంపీపీగా పోమన్నా పోతాను. లేదు ఇదే గ్రామంలో ఉండి ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని నువ్వైతేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది అనేది ఉంటే మా శ్రీహరి సార్ గారు ఎమ్మెల్యే గారు ఏది చెప్తే నేను దానికి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా పేరు పెసర్ రమేష్, నేను తాటికాయల గ్రామ తాజా మాజీ సర్పంచ్ను, మండల్ ధర్మసారు, హన్మకొండ జిల్లా. నేను 2006 నుండి రాజకీయంలో చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది. 2006లో నాకు తెలుగుదేశం పార్టీ అప్పుడు కడియం శ్రీహరి గారు నాకు అవకాశం ఇచ్చి ఎంపీటీసీగా నాకు గుర్తించడం జరిగింది. 2006 నుండి 2012 వరకు నేను ఎంపీటీసీగా ఉండడం జరిగింది. నేను ఎంపీటీసీగా ఉన్న రోజుల్లో మా తాటికాయల గ్రామంలో చాలా వీధులు కూడా బురదమయమై ఉండి బురద గుంటల్లో నడవలేని పరిస్థితి ఉండేది. ఆ రోజుల్లో నేను మండల్ ఫండ్ నుండి కొంత గ్రావెల్కు ఫండ్ తీసుకొచ్చి అన్ని గ్రామంలో ఉన్న మురుగు గుంటలు అన్నింటినీ పూడ్చి కొంచెం ఎంతో కొంత మెరుగుపరచడం జరిగింది. ఆ తర్వాత నాకు ఇంకొంచెం ప్రజలు సేవ చేయాలనే ఆకాంక్షతోటి మళ్ళా 2012లో రిజర్వేషను ఎస్సీ బీసీ మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది. దానికి అనుగుణంగా మా భార్యను నేను సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. ప్రజలు కూడా ఆశీర్వదించి మా భార్యను మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఆ గెలిపించిన ప్రజలకు నేను ఎంతో కొంత రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో గ్రామంలోని అంతర్గత సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఆడపడుచులు ఆడుకోవడానికి ఒక బతుకమ్మ విగ్రహం కావాలని పెద్ద ఎత్తున బతుకమ్మ ఆడే ఆడతల్లులు వాళ్ళ కోరిక మేరకు ఒక బతుకమ్మ విగ్రహం కూడా ఏర్పాటు చేసి దాన్ని అప్పుడు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న కడియం శ్రీహరి గారి చేతుల మీదుగానే నేను బతుకమ్మ విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. మా మిస్సెస్ సర్పంచ్ అయిన తర్వాత గ్రామస్తులందరి కోరిక మేరకు సురక్షితమైన మంచినీరు లేక చాలా రోగాలకు గురయ్యేవాళ్ళు. దానికి అనుగుణంగా కడియం శ్రీహరి గారి దగ్గరికి మా గ్రామస్తులు అందరం పోయి, సార్ మాకు కొంచెం మినరల్ వాటర్ తాగడానికి మీరు అవకాశం కల్పించాలి సార్ అని ఒక ఆర్ఓ ప్లాంట్ కావాలని అడగడంతో గ్రామస్తులందరి విన్నపంతో సారు ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ ఇప్పటి వరకు కూడా, ఆ రోజు ప్రారంభించిన వాటర్ ప్లాంట్ ఇప్పటి వరకు కూడా దాదాపు 8 సంవత్సరాలకు నిరంతరంగా అదే వాటర్ మా ప్రజలు తాగుతున్నారు. అదేవిధంగా గ్రామంలోని సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అన్నింటినీ అందుబాటులో ఉంచి మా మిసెస్ సర్పంచ్ ఉన్నప్పుడు జనాలతోటి మెప్పు పొందే విధంగానే నేను పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రిజర్వేషన్ మళ్ళీ కలిసి వచ్చి జనరల్ మెన్ అయింది, జనరల్ అయింది. జనరల్లో నాకు అవకాశం వచ్చి నేను ఇండిపెండెంట్గానే పోటీ చేసి కడియం శ్రీహరి గారి సహాయ సహకారాలతోటి ఆయన అండదండతోటి నేను మళ్ళీ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ప్రజలు వారి యొక్క కోరిక మేరకు ఇంకా చేసే పనులు చాలా ఉన్నాయి కాబట్టి చాలామంది కూడా మనకు శ్మశానం అనేది లేదు, మనం ఎవరైనా చనిపోతే కాలేయడానికి వాళ్ళ బావుల దగ్గర అక్కడ ఇక్కడ వేయడం జరుగుతుందని చెప్పి ఒక శ్మశాన వాటికను మనం నిర్మించుకోవాలని గ్రామస్తులందరూ కూడా ఒక తీర్మానానికి వచ్చినారు. దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా వైకుంఠ ధామాలు మంజూరు కూడా ఇవ్వడం జరిగింది. దానికి మాకు జాగా లేకుండే ఆ స్థలాన్ని ఒక దాత పుట్టపల్లి శ్రీనివాసరావు అని ఒక దాత దగ్గర పోయి అడిగినప్పుడు దాదాపు ఒక 60-70 లక్షల విలువ చేసే ఒక 30 గుంటల భూమిని మా గ్రామానికి దానం ఇవ్వడం జరిగింది. దాంట్లోనే ఒక చక్కటి శ్మశాన వాటికను ఏర్పరచుకున్నాము. అక్కడే గ్రామంలో ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త చెదారాన్ని కూడా తీసి బయట వేయడానికి మా దగ్గర ప్లేస్ లేకుండే అదే 30 గుంటలలో కూడా ఒక షెడ్ ఏర్పరచుకొని డంపింగ్ యార్డ్ కూడా అక్కడనే మనం తయారు చేసుకొని అక్కడే చెత్త వేయడం కూడా జరుగుతుంది. సీక్రిగేషన్ షెడ్ కూడా అక్కడ తయారు చేసుకున్నాము. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసుకొని ఏదైతే ప్లాస్టిక్ సంబంధించిన ఉపయోగపడుతున్నాయో వాటిని కూడా విక్రయించి కొంత ఆదాయాన్ని కూడా గ్రామ పంచాయతీకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామానికి సంబంధించి ఒక చక్కటి పార్కు, పల్లెల్లో పార్కులు అనేది ఉండకపోయేది గతంలో. ఈ కేసీఆర్ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం కూడా చొరవ చూపి పల్లెల్లో కూడా ఒక పార్కు ఉండాలి అనే ఉద్దేశంతో ఒక పార్కు కావాలన్నప్పుడు గ్రామస్తులందరం కూర్చొని మనకు పార్కు స్థలం కావాలని ఒక స్థలాన్ని నిర్ణయించుకొని ఎకరం 10 గుంటల స్థలం దాదాపు ఇక్కడ ఒక 60-70 లక్షల కోటి రూపాయల విలువ చేసే స్థలాన్ని కూడా మేము సేకరించి దీంట్లో ఒక చక్కటి పల్లె ప్రకృతి వనాన్ని చేయడం జరిగింది. ఈ పల్లె ప్రకృతి వనాన్ని మేము ఇక్కడ అభివృద్ధి చేసే క్రమంలో అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కూడా మా గ్రామాన్ని విజిట్ చేయడానికి ఉండే అధికారులు, కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఒక 3 రోజులు మా గ్రామంలో ఉండి కూడా ఇక్కడ పనులన్నింటిని కూడా పరిశీలన చేసి కేసీఆర్ గారు వస్తారు అనే దాని మీద చాలా పనులు చేయించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల మన ముఖ్యమంత్రి గ్రామానికి రాలేకపోయిండు. ఒకవేళ వచ్చేది ఉంటే మా గ్రామం చాలా విధాలా బాగుపడేది. ఇప్పటికైనా కూడా మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ తాటికాయల గ్రామం అనేది ఒక ఆదర్శ గ్రామంగా మాత్రం వెలుగొందింది. మాకు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ గ్రామాన్ని అన్ని రకాల కూడా అభివృద్ధి చేయడం జరిగింది. గ్రామంలో ఇరుకైన రోడ్డు ఉండేది. కడియం శ్రీహరి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఒక పని మీద మేము వెళ్ళినప్పుడు సార్ అన్నాడు, అరే మీ గ్రామం చాలా ఇరుగ్గా ఉన్న రోడ్డు వెడల్పు చేసుకోవాలి ఫస్ట్ అని చెప్పి ఆయన స్వతః నిర్ణయంతో గ్రామస్తుల కోరిక మేరకు ఒక 2 కోట్లతోటి గ్రామంలో డబుల్ రోడ్డు, సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు ఊరు యొక్క రూపురేఖలే మారి ఊరి యొక్క బ్రహ్మాండమైన అది ఉంది. ఊళ్ళో గ్రామంలో ఇంకా కొన్ని పనులు చేసేటివి ఉన్నవి. రాబోయే రోజుల్లో సరే మా కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, వారి కూతురు కడియం కావ్య గారు కూడా ఎంపీగా ఉన్నారు. వారి కనుసన్నల్లో వారి అడుగుజాడల్లో నడిచే వ్యక్తి నేను. రేపు రాబోయే రోజుల్లో వారు ఏ బాధ్యత నాకు అప్పచెప్పినా కూడా ఆ బాధ్యత నిర్వర్తించి నా గ్రామాన్ని కానీ నా మండలాన్ని కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి నేను ముందుంటానని, వాళ్ళు అప్పచెప్పిన బాధ్యతను శిరస వహిస్తానని నేను చెప్పడం జరుగుతుంది.
మాజీ సర్పంచ్ గారు, ఇప్పుడు మీరు నెక్స్ట్ ఏ పదవికి పోవాలని అనుకుంటారు?
నెక్స్ట్ నేను ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం చాలా ఉన్నది. కానీ అంతిమంగా మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు ఏది ఆదేశానుసారం ఏదైతే వాళ్ళు నాకు అప్పచెప్తారో ఈ బాధ్యత తీసుకో, దీంట్లో ఉండమంటే వారి కోరిక మేరకే నేను దేనికైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు సర్పంచ్గా 2 సార్లు చేసిండ్రు, ఒకసారి ఎంపీటీసీగా చేసిండ్రు కదా.
అవును.
నెక్స్ట్ మండల పదవికి వెళ్తారా లేకుంటే మళ్ళీ సర్పంచ్గా కొనసాగుతారా? ఎట్లా మీ ఆలోచన ఏమున్నది? మరి గ్రామాన్ని అభివృద్ధి చేసి మండలం అభివృద్ధి చేసేదానికి మళ్ళీ ఏమన్నా జెడ్పీటీసీగా ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందా?
రిజర్వేషన్ కలిసి వచ్చేది ఉంటే మా ఎమ్మెల్యే గారు నువ్వు జెడ్పీటీసీగా అన్నా పోతాను, ఎంపీటీసీగా పోమన్నా పోతాను, ఎంపీపీగా పోమన్నా పోతాను. లేదు ఇదే గ్రామంలో ఉండి ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని నువ్వైతేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది అనేది ఉంటే మా శ్రీహరి సార్ గారు, ఎమ్మెల్యే గారు ఏది చెప్తే నేను దానికి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
మాజీ సర్పంచ్ గారు, మీరు గ్రామంలో అభివృద్ధి చేసినప్పుడు అధికారులు ఎలా సహకరించారు మీకు? గ్రామానికి అభివృద్ధి చేసేదానికి ఎంత ఫండ్ తీసుకొచ్చిండ్రు? ఎన్ని బిల్లులు రావాలి మీకు పెండింగ్? చాలామంది చెప్తారు పెండింగ్ ఉన్నాయని అనుకుంటారు, దాని గురించి చెప్పండి.
నేను గతంలో ఎంపీటీసీగా చేసినప్పుడు దాదాపు ఒక 20 లక్షల వరకు వర్క్ చేసిన. అప్పుడు మామూలు ఫండే ఉండేది. అయినా కూడా నాకు అధికారులు అందరూ సహకరించి, అప్పుడున్న ఎంపీడీఓ రాజారావు సార్ కూడా నాకు సహకరించారు, అప్పుడున్న ఎంపీపీలు కూడా సహకరించి దాదాపు అప్పుడు ఒక 20 లక్షల వర్క్ చేయడం జరిగింది. ఆ వర్క్ చేయడం వల్లనే ప్రజలు కూడా ఏంటంటే ఈయన చేయగలుగుతాడు పని, ఈయన తెచ్చేంత దమ్మున్నదని చెప్పి నన్ను మళ్ళీ నెక్స్ట్ కూడా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. నేను మా మిస్సెస్ సర్పంచ్ ఉన్నప్పుడు దాదాపు 1 కోటి రూపాయల వరకు చేయడం జరిగింది. కడియం శ్రీహరి గారి సహకారంతో వారి సిడిఎఫ్ నిధులు కావచ్చు, వాళ్ళ స్పెషల్ గ్రాంట్ కావచ్చు, కుడా నిధులతోటి కూడా కొంత వర్క్ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ నిధులు కూడా మంచిగానే అప్పుడు వచ్చేది. ఇప్పుడు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది, కానీ అప్పుడు బాగానే వచ్చినాయి. ఆ తర్వాత నేను సర్పంచ్ అయిన తర్వాత కూడా దాదాపు మా గ్రామంలో ఒక 2-3 కోట్ల వరకు మామూలు వర్కులు చేయడం అయింది. 2 కోట్ల వర్క్ అనేది ఓన్లీ సీసీ రోడే ఉంది. అది కాకుండా కూడా ఇంకొక 3 కోట్ల వర్క్ చేయడం, శ్మశాన వాటిక కావచ్చు, పార్కు కావచ్చు, ఇంకా చాలా వర్కులు చేసినవి ఉన్నాయి ఊళ్ళో. మొత్తం మీద అయితే ప్రజల ఆశీర్వాదం నాకు నిండుగా ఉన్నది. ప్రజల కోరిక మేరకు నేను ఏదైనా ప్రజల తరపు నుండి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రజలకు ప్రత్యేకంగా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా దగ్గర గ్రూప్ రాజకీయాలు కానీ, కుళ్ళు కుతంత్రాల రాజకీయాలు కానీ ఎక్కడ లేవు. మా మండల్లో కూడా అట్లనే ఉంటుంది. నేను కూడా అందరితోటి కూడా కలిసి మెలిసి వ్యక్తినే. నేను ఎవరిని కూడా నేను కించపరిచే వ్యక్తిని కాదు. స్థాయి తక్కువడైనా స్థాయి ఎక్కువలైనా కూడా అందరితో సమానంగా నేను కలిసి ఉండే వ్యక్తిని. కాబట్టి నాకు ఆ భగవంతుడు, మా ఎమ్మెల్యే కావచ్చు, మా ఎంపీ కావచ్చు, ఎవ్వరు కూడా ఏ రకంగా నన్ను ఆశీర్వదిస్తారో ఆ భగవంతునికే నేను వదిలేస్తున్నాను.
మాజీ సర్పంచ్ గారు, మీరు ఏ ఊర్లో ఏ పండుగ చేసినా కూడా మీరు సొంత ఖర్చులు పెట్టి లైట్లు వేయడం కానీ ఏది చేయడం కానీ మీరే సొంతంగా చేస్తారు అనేది గ్రామంలో చర్చ జరుగుతుంది, నిజమా?
వాస్తవం అది. ఎక్కడ లేని విధంగా నేను కొత్తగా సర్పంచ్ మా భార్య నిలబడ్డ ఎన్నిక అయిన తర్వాత ఆడపడుచులు తృప్తిగా ఉండాలి, ఆడపడుచులు సంతోషంగా ఉండే పండుగ ఒకటే బతుకమ్మ పండుగ. బతుకమ్మ దసరా పండుగలను, బోనాల పండుగను ప్రత్యేకంగా మహిళలకు సంబంధించిన పండుగలు ఇవి రెండు, బోనాలు కావచ్చు, బతుకమ్మ కావచ్చు. ఈ రెండు పండుగలను కూడా నేను లైటింగ్ కావచ్చు, సౌండ్ సిస్టమ్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే ప్రైజులు ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ప్రతిసారి కొత్త కొత్త వరవడిగా ఈయన ఉండడం వల్ల ఒక కొత్త మార్క్ అనేది ఉండాలి అనే ఉద్దేశంతో నేను బతుకమ్మ పండుగలు కూడా మంచి లైటింగ్ పెట్టి బ్రహ్మాండంగా చేసేది, ప్రైజులు కూడా డిస్ట్రిబ్యూట్ చేసేది. చాలా సార్లు వీడియోలు కూడా ఫేస్బుక్లో కూడా ఉన్నాయి వీడియోలు. ఆ లైటింగ్ కానీ ప్రతిదీ కూడా నేను సొంత ఖర్చులతో పెట్టుకొని ఆడపడుచులకు నేను ఇంత నేను సేవ చేసే భాగ్యం కలిగిందని సంతోషపడుతున్నాను.
మీరు గ్రామంలో అభివృద్ధి చేసే క్రమంలో మీకు కొంచెం బిల్లులు ఆగినాయి అనేది సమాచారం. ఎంతవరకు రావాలని మీకు ఐడియా అంటే చెప్పగలుగుతారు?
వాస్తవానికి గత ప్రభుత్వము ప్రతి సర్పంచ్ మీద కూడా బాగా ఒత్తిడి తెచ్చి, అధికారుల మీద కూడా ఒత్తిడి తెచ్చి చాలా పనులు చేయించడం జరిగింది. ఎప్పుడైతే ప్రొసీడింగ్ వచ్చడమే తప్ప బిల్స్ రాకపోయేది, ఎంబీ రికార్డ్ అయి ఉండేది కానీ బిల్స్ అమౌంట్ ఉండకపోయేది. అట్లా చాలా కూడా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. నాకు దాదాపు 15 నుండి 20 లక్షల వరకు నాకు బిల్లులు ఇప్పటి వరకు కూడా రావాలి. సరే, ఏదేమున్నా కూడా ఇప్పుడు వచ్చే ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ పాత బిల్లులు ఏవైతున్నాయో మాజీ సర్పంచుల యొక్క ఇబ్బందులను గుర్తించి ఈ బిల్లులు కూడా రిలీజ్ చేస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
చివరిగా ఒక ప్రశ్న, మీ గ్రామస్తులు ఏదైనా అవకాశం అంటే ఇక్కడ చేస్తారా, మరి మండల పదవికి వెళ్తారా? మీరు గ్రామస్తులు ఈడనే ఉండాలని మీరు కోరుకుంటే ఈడ ఉంటారా, వాళ్ళు అవకాశం ఇస్తే మండలానికి వెళ్తారా?
మా గ్రామస్తులందరి కోరిక మేరకు, మా యొక్క ఎమ్మెల్యే గారి కోరిక మేరకు, గ్రామస్తులు అందరు అడిగినా కూడా ఎమ్మెల్యే అంతిమంగా సార్ యొక్క సలహా తీసుకొని ఏదైతే బాగుంటుందో దానికే నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నా పరిపాలనలో భాగంగా ప్రతి అధికారి కూడా నాకు సహకరించడం జరిగింది. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు మాత్రము మా కార్యదర్శి అనగాని రవీందర్ గారు నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి నాకు అన్నిటికీ చేదోడు వాదోడుగా ఉండి ఈ గ్రామ అభివృద్ధిలో తనదైన ముద్ర వేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీడీఓ కావచ్చు, ఎంపీఓ కావచ్చు, మండల స్థాయి అధికారులు అందరూ కూడా, అదేవిధంగా జిల్లా యంత్రాంగం కూడా ఆర్డీఓ కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, జేసీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మా యొక్క గ్రామాన్ని విజిట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సహాయ సహకారాలు, సూచనలు అందించి ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయించడంలో వాళ్ళ ముద్ర ఉంది. అప్పుడున్న కలెక్టర్ అమ్రపాలి మేడం కావచ్చు, మొన్న పోయిన హనుమంత్ సార్ కావచ్చు, ఇప్పుడున్న కలెక్టర్ గారు కావచ్చు, ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు, ప్రతి ఒక్కరు కూడా మా గ్రామం మీద ప్రత్యేక దృష్టి మాత్రం ఈ జిల్లా యంత్రాంగానికి ఉన్నది. ఎందుకంటే ఈ జిల్లాలోనే ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా ఈ తాటికాయల గ్రామం ఎంపికైంది కాబట్టి దీన్ని ఒక ప్రత్యేక చొరవతోటి చూడడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా అక్కడక్కడ ఓపెన్ జిమ్ములు ఉన్నాయి, మన ఊళ్ళో కూడా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో గ్రామస్తులు అడగడం జరిగింది. ఆ గ్రామస్తుల కోరిక మేరకు మా దగ్గర మాజీ సర్పంచ్ గారి భర్త, మా సర్పంచ్ గారి భర్త మాగంటి రవీందర్ గారి జ్ఞాపకార్థము వారి కుమారుడు తిరుమల కుమార్ గారు ఒక 2,10,000 డొనేషన్ తోటి ఈ యొక్క ఓపెన్ జిమ్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ ఓపెన్ జిమ్కు ఒక మా తాటికాయల గ్రామమే కాదు, రాయగూడెము, మల్లికుదుర్ల, కాశగూడెం నుండి కూడా పొద్దున్నే 4:30 5 గంటల ప్రాంతాన జనాలు విచ్చేసి ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఉంది కాబట్టి వాకింగ్ చేసి ఓపెన్ జిమ్లో వాళ్ళ యొక్క ఎక్సర్సైజ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇంత చక్కటి అవకాశాన్ని నాకు కల్పించిన ఈ గ్రామస్తులందరూ కూడా మా పాలకవర్గం ఎంపీటీసీ కావచ్చు, మా యొక్క ఉప సర్పంచ్ గారు కావచ్చు, మా యొక్క వార్డు మెంబర్లందరూ కూడా, మా సిబ్బంది కూడా ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్న ప్రతి కులం నుండి కూడా ప్రతి కుల పెద్ద మనిషి, గ్రామస్తులు అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు కూడా నాకు సహాయ సహకారాలు సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పటి కూడా వాళ్ళు నాకు వెన్నుదన్నుగానే ఉంటారు. నేను కూడా వారి యొక్క మంచి చెడులు ఎప్పటికి కూడా నేను పదవిలో ఉన్నా లేకున్నా కూడా నా గ్రామస్తులందరినీ కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాకున్నది. అదే విధంగా నేను కాపాడుకుంటున్నానని మనవి చేస్తున్నాను. మా గ్రామంలో పల్లె ప్రకృతి వనం అన్ని గ్రామాల కంటే భిన్నంగా ఉండాలనే ఉద్దేశంతో చక్కటి ఆర్చిని మనం నెలకొల్పుకోవడం జరిగింది. అదేవిధంగా నర్సరీ కూడా అదే విధమైన ఆర్చిని నెలకొల్పుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామానికి మాకు మూడు వైపులా తార్ రోడ్డు ఉంటుంది. మూడు వైపులా కూడా జనాలు వచ్చే క్రమంలో అక్కడ రాయగూడెం దగ్గర welcome board మంచి ఆర్చి పెట్టడం జరిగింది. ఇక్కడ రాజావరం క్రాస్ రోడ్ దగ్గర కూడా ఒక welcome arch అక్కడ పెట్టడం జరిగింది. ఇటు సైడ్ పోతే పెద్దపిండల దగ్గర కూడా ఒక ఆర్చి పెట్టడం జరిగింది. ఎటు నుండి వచ్చిన తాటికాయల గ్రామం ఇటు పోతుందని సూచన మేరకు సూచించే విధంగా ఆ బోర్డులు, welcome బోర్డులు మేము పెట్టడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా వాటి పెట్టడం వల్ల హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నారు.